Audio Jungle.
ఎన్నటికీ మాయని మమత ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను.
Start sir.
నా పేరు Kondapalli Bhargavarao, నా Missus Lakshmi Sundari.
Yes sir. Yes sir.
మేము అంటే నాకు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్, నేను ఫిఫ్టీ ఇయర్స్ నుంచి పాటల రంగంలో ఉన్నాను.
ఓకే.
ప్రస్తుతం ఏంటంటే నేను పాటలు రాస్తుంటాను, భక్తి పాటలు.
ఓకే.
అలాగే సింధు భక్తి ఛానల్ అని దాంట్లో నేను నా పాటలు పెడుతుంటాను.
ఓకే.
అలాగే పాడిస్తుంటాను అనమాట, నేను రాసి పాడిస్తుంటాను.
ఓకే.
చాలా ఉన్నాయి సింధు భక్తి ఛానల్లో నేను రాసినవి, చాలా మంది పాడినవి ఉన్నాయి.
ఓకే.
అలాగే ఈ పాటలు అంటే నేను అరవై ఏళ్ళ నుంచి పాడుతున్నా కాబట్టి, అంటే పదేళ్ల నుంచి చిన్నప్పుడు ఈ పాటలన్నీ ఘంటసాల మీద, ఘంటసాల మాస్టర్ అన్న, ఎస్పీ అన్న మాకు ఇంకా అభిమానం.
Okay.
ఆ అభిమానంతో పాటలు పాడుతుంటాం అలా.
Okay. Okay sir, ఇప్పటికి మీరు ఎంతమంది శిష్యుల్ని తయారు చేశారు? ఇప్పటివరకు మీరు ఎంతమంది శిష్యుల్ని తయారు చేశారు?
అయితే నేనేంటంటే పాటలు రాస్తాను.
ఓకే.
నేను పాటలు రాసి కొంతమంది అంటే పాటల గ్రూపులు ఉంటాయి కదా, వాట్సాప్ గ్రూపుల్లో పాటలు పెడితే కొంతమంది పాడుతుంటారు అనమాట.
ఓకే.
వాళ్ళ వాళ్ళే ట్యూన్ చేసుకుంటారు, వాళ్ళే పాడతారు.
ఓకే.
నేను కొన్ని ఈవెంట్స్ చేశాను, అక్కడ నేను పాడటం జరిగింది ఆ ఈవెంట్స్లో.
Yes sir.
అది మ్యూజిక్తో అనమాట, ఆర్కెస్ట్రాతో పాడటం జరిగింది.
Okay.
అది లైవ్ ఆర్కెస్ట్రా. అన్నిట్లో ఏమాత్రం కూడా రిహార్సల్ లేకుండా పాడినవి విశేషం అనమాట ఆ పాటలు.
ఓకే.
అవన్నీ మనకు సింధు భక్తి ఛానల్లో వినపడతాయి.
ఓకే. మొత్తం మీరు ఎన్ని లాంగ్వేజ్లో పాటలు పాడుతుంటారు? మీ సంస్థ ఎప్పుడు స్థాపించారు? ఇప్పటికి ఎన్ని కార్యక్రమాలు చేశారు మీ సంస్థ ద్వారా?
అయితే నా సంస్థ సింధు భక్తి ఛానల్, నేను భక్తి పాటలు రాయడం రెండేళ్ల నుంచి చేస్తున్నాను.
ఓకే.
హిందీలో కూడా కొన్ని పాటలు రాయడం జరిగింది, అన్ని భక్తి పాటలు.
ఓకే. ఓకే.
నేనైతే సాంగ్స్, సినిమా సాంగ్స్ అయితే తమిళ్, హిందీ, తెలుగులో చెప్పాను, బాగానే పాడతాను.
ఓకే. Okay. సార్, ఇప్పటికీ మీ వాయిస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అయితే ఎ- ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఎలాంటి ప్రాక్టీస్ చేస్తుంటారు? ఇక్కడ ఉన్న సింగర్స్లో హైలైట్గా మీదే పాట.
చాలా చాలా చక్కని ప్రశ్నే.
Yes sir.
అయితే ఏంటంటే పాటలు మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే, ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే కనీసం ప్రతిరోజు విననన్నా వినాలన్నమాట.
Yes sir. Yes.
Win వింటూ మనం లోపల పాడుకుంటుంటే ఆ స్వరం అదే సహకరిస్తుంది.
Yes sir.
నేను ఆర్కెస్ట్రాలో కూడా నాకు అంతుపట్టని విషయం ఏంటంటే, నేను ఆరు గంటలు పాటలు పాడాను నా ఆర్కెస్ట్రాలో.
Yes sir.
ఆరు గంటలు నేను జస్ట్ లాస్ట్ అక్టోబర్ సెకండ్ నాడు పాడాను అనమాట, Twenty fourth August October.
Yes. Okay.
ఎక్కడ రెస్ట్ తీసుకోకుండా పాడాను.
Yes sir.
ఎలా పాడాను అనేది నాకే ఆశ్చర్యం.
సూపర్.
ప్రతిదీ కూడా నేనే ట్యూన్ చేసుకొని అక్కడికక్కడ పాడటం జరిగింది.
Yes sir.
ఏ ఏ పాట పాడుతున్నాను అనేది కూడా ఆర్కెస్ట్రా వాళ్ళకు కూడా ముందు తెలియదు, నాకు తెలియదు.
గ్రేట్.
డైరెక్ట్గా స్టేజ్ మీద పోయి కాగితం ఓపెన్ చేసి పాడటమే.
ఓకే.
కానీ అన్నీ రికార్డ్ చేశారా అన్నట్టుగా ఉంటాయి. అదే నాకు కొద్ది మైనస్ పాయింట్, ఎందుకంటే వినేవాళ్ళంతా రికార్డ్ చేశారు అనుకుంటారు కాబట్టి, Rehearsal చేసి ఉంటారు, రికార్డ్ చేసి ఉంటారు అని అనుకుంటారు కాబట్టి దానికి అంత ప్రాచుర్యం లభించలేదు.
Yes sir. Sir, ఈరోజు ఈరోజు ఈ వేదిక మీద పాట మీకు ఎలా అనిపించింది? ఇప్పటికి మీ కెరీర్లో ఎన్ని అవార్డ్స్, ఎన్ని మెడల్స్ తీసుకోవడం?
అయితే నేను నా ప్రయాణాన్ని భువన సిస్టర్తో స్వరచరి సంగీత లాయతోనే మొదలుపెట్టాను.
ఓకే. ఓకే.
ఇది నా మాతృ సంస్థ లాంటిది, ఎందుకంటే నేను చేసే ఈవెంట్స్ అన్నీ దీంట్లో చేస్తాను.
Yes. ఓకే.
నా బుక్స్ కూడా రిలీజ్ చేస్తాను ఈ సంస్థలోని.
ఓకే.
సిస్టర్ చెల్లెమ్మ చాలా అసలు ఎట్లా అంటే డౌన్ టు ఎర్త్ మనిషి, అసలు ఎంత అభిమానిస్తుందండి మనుషుల్ని.
ఓకే. Yes sir.
ఆ తర్వాత తెలుగు స్వచ్ఛంగా మాట్లాడుతుంది, చాలా అభిమానం నాకైతే.
Yes sir.
కొన్ని అయితే నేనేంటంటే ఈ భక్తి పాటలు రాసిన దగ్గర నుంచి సినిమా పాటలు పాడద్దు అంటే తక్కువ పాడదాము అని నేను ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయలేకపోతున్నాను.
Okay.
కానీ భువన ఈ హండ్రెడ్ దాంట్లో నా ఈవెంట్స్ ప్రత్యేకంగా ఉంటాయి అనమాట. ఎందుకంటే ఒక ఈవెంట్లో బ్లైండ్ బ్లైండ్ వాళ్ళతో నా పాటలు పాడిస్తుంది జరిగింది.
ఓకే.
ఒక ఈవెంట్ బర్త్డే అకేషన్లో చేయడం జరిగింది. ఇంకొక ఈవెంట్ పాడతా తీయగా మ్యూజిషియన్స్తో టోటల్ భక్తి సాంగ్స్తో చేయడం జరిగింది.
ఓకే.
ఈ భక్తి సాంగ్స్తో ఒక ప్రోగ్రామ్ చేయడం అంటే ఈ రోజుల్లో అతి కష్టం, ఎందుకంటే వినేవాళ్ళు శ్రోతలు ఉండరు.
Yes sir, ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్స్కి.
నాకు చెప్తున్నా కదా, నాకు చెల్లెమ్మ లాంటిది భువన.
Yes. Yes.
ఈ సంస్థ మాతృ సంస్థ నాకు.
ఓకే.
ఈ సంస్థలో నేను ఎప్పటి నుంచో పాడుతున్నాను, ఇంకా పాడతాను. నాకు త్వరలో బుక్ కూడా నేను రాసిన బుక్ రిలీజ్ ఉంది.
Okay sir.
ఈ చాలా చాలా అభిమానం నేనంటే, నాకు సిస్టర్ అంటే చాలా అభిమానం.
Okay sir. Okay sir.
మమ్మల్ని ఇద్దరిని బ్రదరు బాబీ అంటుంటుంది. అలా ఈరోజు అనుకోకుండా నేను పాడటం జరిగింది సినిమా పాట. మామూలుగా అయితే నేను నా భక్తి పాటలో పాడటం జరుగుతుంది.
Yes sir.
ఇది అనుకోకుండా ఇవాళ సినిమా పాట.
Thank you sir. ఆయన అద్భుతంగా.